విధంగా గేదె ఎప్పుడైనా సరే ఈనిన తర్వాత పది రోజుల పాటు మనము తక్కువ మోతాదులో తక్కువ మోతాదులో దానా కానీ, తక్కువ మోతాదులో కానీ మేత కానీ, కుట్టి కానీ అందించుకున్నట్టయితే గేదెకు, ఎందుకు అని నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈనిన తర్వాత గేదెకు కానీ ఆవుకు కానీ ఈనిన తర్వాత జీర్ణశక్తి పర్ఫెక్ట్గా ఉండడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే వాటికి ఈనిన తర్వాత పెయ్యంత నొప్పులు ఉంటుంది, అందువలన అరిగించుకునేటటువంటి శక్తి తక్కువ ఉంటుంది, వాటికి రెస్ట్ చాలా ఎక్కువ అవసరం, బాడీ డిహైడ్రేషన్లో ఉంటుంది. అందువలన మేత మనం తక్కువ, అదేవిధంగా దానా తక్కువ రూపంలో ఇచ్చుకొని వాటికి గ్లూకోజ్ అంటే కాల్షియం బాటిల్స్ కానీ గ్లూకోజ్ అందేటటువంటి మనకు వాటర్లో ఎలక్ట్రాల్ ప్యాకెట్లు వేసి మంచిగా నీళ్లు తాగించుకున్నట్టయితే ఆ డిహైడ్రేషన్ తగ్గి గేదె ఒక పది రోజులల్లా క్యూరింగ్ అయ్యి పాల దిగుబడికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈనిన తర్వాత దాన్ని ఎక్కువ వేసి అదేవిధంగా మేత ఎక్కువగా బలంగా ఎక్కువగా తినిపించినట్టయితే అది ఏమవుతుందంటే బర్రెకు అనేది రోమాన్స్ ముందు లోపల ఆగిపోయి జీర్ణ వ్యవస్థ తగ్గి అది కండ పుష్కలంగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, దా పాల దిగుబడి అనేది తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే కాల్షియం బాటిల్ ఎక్కించుకొని వాటికి కొన్ని విటమిన్ ఇంజెక్షన్ ఇచ్చుకొని అదేవిధంగా వాటికి మళ్ళీ మనం క్యూరింగ్ చేసుకున్నట్టయితే పాల దిగుబడికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.